హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మ్యాటర్ ఏంటంటే చాలామంది అయితే తిరుపతికి అయితే వెళ్తుంటారనమాట, చాలామంది దర్శనం చేసుకోవడానికి. బట్ మెయిన్గా ఏంటంటే మీరు ఇక్కడ గమనించండి, టికెట్స్ ఎక్కడ దొరుకుతాయో చాలామందికి అయితే తెలియదన్నమాట. మెయిన్గా ఏంటంటే మొదటిసారి ఎవరైతే తిరుపతికి అయితే వెళ్తుంటారో వారికైతే చాలా చాలా డౌట్ అయితే ఉంటుందన్నమాట. వాటికి సంబంధించి వివరాలు అయితే మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకైతే ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే మీకు ఉపయోగపడే వీడియో కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామంది ఎంతో దూరం నుంచి అయితే వస్తుంటారు. బట్ వచ్చేటప్పుడు మనకు మెయిన్గా ఏంటంటే మనకు అక్కడ టికెట్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది చాలామందికి అయితే తెలియదు అనమాట. ఎవరైతే మొట్టమొదటిసారి ఎవరైతే వెళ్తున్నారో వారికి చెప్తున్నాను. బట్ మనకు టికెట్స్ టైమింగ్ కూడా చాలామందికి అయితే తెలియదు అనమాట. ఇప్పుడు వాటి గురించి టోటల్గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రైల్వే స్టేషన్లో దిగామనుకోండి, మనకు రైల్వే స్టేషన్ పక్కకే శ్రీనివాసం అయితే ఉంటుందన్నమాట. ఆ శ్రీనివాసంలో మీకు టికెట్స్ ఇస్తారు. అదేవిధంగా శ్రీనివాసం కాకుండా విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లో కూడా ఈ టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు గమనించండి. అయితే మెయిన్గా ఏంటంటే మీరు ఇక్కడ తీసుకున్నారనుకోండి టికెట్స్, ఆ టికెట్ పైన టైమింగ్ స్లాట్ అయితే ఉంటుందన్నమాట. మీరు స్లాట్ అంటే ఏదో అనుకోగలరు, మనం దర్శనం చేసుకునే టైం అన్నమాట. ఆ దర్శనం చేసుకునే టైం అనేది మన వాళ్ళు ఇష్టం ఉన్న టైం అయితే ఇస్తారనమాట, అది గమనించండి. అదేవిధంగా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మాత్రం మన ఇష్టమున్న టైం అయితే మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీకు పొద్దునే దర్శనం చేసుకోవాలని ఇష్టం ఉంది, మీరు పొద్దున టైం స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. లేదు నేను నైటు స్లాట్ బుక్ చేసుకుంటా అంటే నైట్ అయినా బుక్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది అనమాట. అదే మనము డైరెక్ట్ అక్కడ మనం టికెట్ తీసుకుంటే వాళ్ళ ఇష్టం ఉన్న టైమింగ్ స్లాట్ అయితే ఇస్తారనమాట. మనం అక్కడ చెప్పడానికైతే వీల్లేదు, మేము పొద్దున దర్శనం చేసుకుంటాం, రాత్రి దర్శనం చేసుకుంటాం అనేది కాదు. వాళ్ళ ఇష్టం ఉన్న స్లాట్ అంటే అందులో అక్కడ ఉన్న ఫెసిలిటీని బట్టి మీకు దర్శనం స్లాట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అది గమనించండి. మరొక విషయం ఏంటంటే మీరు అక్కడ తీసుకునే టికెట్స్ని SSD tokens లేదా టికెట్స్ అయితే అంటారనమాట. స్లాటెడ్ దర్శన్ టికెట్స్ అయితే అంటారనమాట. ఈ టికెట్స్కి మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఈ టికెట్స్కు మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, వారే టికెట్స్ ఇస్తారనమాట. కాకపోతే మీ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డ్ అనేది వారికి చూపించాలి.
మీ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో వారికి చూపించాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీలో 5 మంది వెళ్తున్నా, 10 మంది వెళ్తున్నా, మీరు మేము అందరికీ కలిపి మేము ఒక్కరిమే తీసుకుంటాం అనుకున్నారనుకోండి, అలా వీలు కాదు. మీరు 10 మంది పెద్దవాళ్ళు వెళ్ళారనుకోండి, 10 మంది ఖచ్చితంగా లైన్ అయితే కట్టాలన్నమాట. 10 మంది దగ్గర ఒరిజినల్ ఆధార్ కార్డు ఉండి 10 మంది కూడా లైన్ కట్టి తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఖచ్చితంగా అక్కడ మీరు టికెట్ తీసుకున్న ప్రతిసారి కూడా ఖచ్చితంగా 10 మంది, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో 10 మంది వెళ్తున్నారు అనుకోండి, 10 మంది యొక్క ముఖాలను అయితే అక్కడ స్కానింగ్ లేదా ఫోటోలు అయితే తీయడం అయితే జరుగుతుంది అన్నమాట. ఫోటో, ఆ ఫోటో అనేది మనం తీసుకునే టికెట్ ఎస్ఎస్డి టోకెన్స్ లేదా టికెట్స్ తీసుకుంటాం కదా, వాటిపైన మన యొక్క ఫేస్ అనేది ప్రింట్ అయ్యి వస్తుంది. మీరు గమనించండి. ఎవరైతే మొట్టమొదటిసారి ఎవరైతే వెళ్తున్నారో వారైతే ఎస్ఎస్డి టోకెన్స్ లేదా టికెట్స్ తీసుకుంటే మీరు గమనించండి. అదేవిధంగా మీరు ఆన్లైన్లో తీసుకున్నారనుకోండి, అంత ప్రాసెస్ అయితే ఏముండదు అనమాట. మనం డైరెక్ట్ టికెట్ బుక్ చేసుకొని మనం ఏదైతే ఆధార్ కార్డు ఉంటుందో ఆధార్ కార్డు పైన నెంబర్, కరెక్ట్ నెంబర్ అయితే కొట్టాలన్నమాట. కరెక్ట్ నెంబర్ అయితే టైప్ చేయాలి, అది గుర్తుంచుకోండి. తర్వాత మనం అక్కడ వెళ్ళామనుకోండి, మన యొక్క టికెట్ ఉంటుంది కదా, ఆ టికెట్ పైన స్కాన్ చేస్తారు. అదేవిధంగా మనం ఎస్ఎస్డి టోకెన్స్ లేదా టికెట్ తీసుకున్నాం అనుకోండి, అది కూడా గుళ్ళోకి అయితే మనకు స్కానింగ్ అయితే చేస్తారు. అదైతే గమనించండి మెయిన్గా, ఎందుకంటే ఖచ్చితంగా మీరు స్కానింగ్ అయితే చేయించుకోవాలన్నమాట. ఒకవేళ వాళ్ళు మర్చిపోయినా లేదా మీరు మర్చిపోయినా ఖచ్చితంగా మీరు స్కానింగ్ అయితే చేయించుకోవాలన్నమాట, అది గుర్తుంచుకోండి. అదేవిధంగా మీరు అలిపిరి మెట్ల మార్గం నుండి వెళ్తున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు ఏదైతే టికెట్ అయితే తీసుకుంటారు కదా, ఆ టికెట్ తీసుకుంటే ఖచ్చితంగా మీరు పైన మెట్ల పైన అయితే నాకు గుర్తులేదు, ఒక 1000 మెట్టో దగ్గర లేకుంటే 1016 మెట్టో దగ్గర అయితే స్కాన్ అయితే చేస్తారనమాట. ఒకవేళ మీరు ఖచ్చితంగా అక్కడ అడగండి, ఎందుకంటే ఖచ్చితంగా స్కాన్ చేసుకుంటేనే దానికి వ్యాలిడ్ అయితే ఉంటుంది అనమాట. అది గమనించండి. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.